అయితే ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ ప్రయాణము ఎవరితో? నీ ప్రయాణము ఎవరితో? ప్రభు అడుగుతున్నాడు ఈ రాత్రి. నువ్వు ఎవరితో నీ మరి ఆత్మీయ జీవితంలో లేక ఆత్మీయలో ఆత్మీయతలో సిద్ధపడుతున్న నీవు ఎవరితో ప్రయాణం చేస్తున్నావు? ఎవరితో? మనుషులతో ప్రయాణం చేస్తున్నావా? లేక సాక్షాత్తు మనందరి కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యతో నువ్వు ప్రయాణం చేస్తున్నావా? ఎవరితో నీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నావు? మనం చదువుకున్న లేఖన భాగాన్ని గమనిస్తే ఇక్కడ మరి నయోమి కోడలైనటువంటి రూతుతో రూతుతో రూతు గురించి చక్కటి మాట రాయబడింది ఇక్కడ. ఈ రూతు అనే ఎవరు? మోయాబు స్త్రీ, మోయాబు దేశస్తురాలు. ఈ నయోమి ఆమెట బెత్లెహేములో కరువు వచ్చిందని బెత్లెహేమును విడిచి ఎక్కడికి వెళ్ళిందంటే మోయాబు దేశమునకు తన భర్త పిల్లలతో కలిసి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన సందర్భం ఏంటంటే, ఆ మోయాబులోనికి వెళ్ళిన తర్వాత తన భర్తను కోల్పోయింది. ఆ భర్తను కోల్పో కోల్పోయిన తర్వాత తన కుమారులతో కలిసి ఆ మోయాబు దేశంలో ఆమె జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఆమెకు ఒక ఆలోచన వచ్చింది, తన బిడ్డలకు, యవన ప్రాయంలో ఉన్న బిడ్డలకు వివాహము చేయాలని, తన కుమారులకు వివాహము చేయాలని ఆమె ఆలోచన కలిగి బెత్లెహేములో ఉన్నటువంటి తన ప్రజలతో లేక తన మరి జనులలో ఉద్దేశించి వారితో వివాహం చేయాలనే ఆలోచన రాలేదు. కానీ ఆమె ఎవరితో కలిసి ఆలోచన చేసింది, ఎవరు వివాహాన్ని, ఎవరి పిల్లలను వివాహం చేసుకోవాలని ఆలోచన చేసిందంటే మోయాబు దేశస్థులను, మోయాబు దేశస్థురాండ్రను తన బిడ్డలకు వివాహం చేసుకోవాలని ఆలోచన చేసిందట. సరే, ఆమె ఆలోచన మంచిదే, కానీ ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగిన ఆమె రూతు, బాగా బైబిల్ గురించి అంటే ధర్మశాస్త్రం అంతా తెలిసిన ఆమె, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్త్రీ నయోమి. అయితే ఈమెకు దేవుడు చెప్పినటువంటి మాటల్లో నీవు అన్యులతో సాంగత్యం చేయకూడదు, వారి పిల్లలను మీరు చేసుకోకూడదు, మీ పిల్లలను వాళ్ళకి ఇవ్వకూడదు అన్న సంగతి తెలుసు ఆమెకే. అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది ఆమె బెత్లెహేము రొట్టెలు ఇంటిని విడిచి ఎక్కడికి వెళ్ళిందంటే మోయాబు దేశానికి, ఒక అన్యులు నివసిస్తున్న స్థలమునకు, అక్కడ ఆహారము సమృద్ధిగా ఉందని వెళ్ళిందట. వెళ్ళి భర్తను కోల్పోయి తర్వాత తన యవన ప్రాయంలో ఉన్న కుమారులకు పెళ్లి చేయాలని అక్కడ ఆమె బెత్లెహేము వైపు బెత్లెహేము వైపు చూడకుండా ఎవరి వైపు చూసిందట? ఆ మోయాబు దేశస్థురాండ్ర వైపు చూసిందట. ఆ దేశంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిని చూసింది, వారిద్దరిని తీసుకొని వచ్చి తన బిడ్డలకు వివాహం చేసింది. వారి పేరులో మొదట ఆమె పేరు చెప్పండి మీరు, కుమారులు కాదు, ఆమె వివాహం చేసుకున్నటువంటి ఆ స్త్రీలు. ఒక ఆమె ఓర్పా, ఒక ఆమె రూతు. ఇద్దరు అనిలే, ఇద్దరు అన్ని దేశస్తులే. బెత్లెహేములో కరువు ఉంటే అక్కడ ప్రజలు లేరా? అక్కడ నివసించడానికి మరి ఆ జనసంఖ్య లేదా? అక్కడున్న ప్రజలు వేరే దేశానికైనా వెళుతున్నారా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని పర్యాయాలు మన జీవితాలలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు దేవుని వైపు చూడకుండా మనుషుల వైపు చూసి పారిపోతూ ఉంటాం. మనుషులనే నీవు ఆశ్రయం చేసుకుంటూ ఉంటావు. మనుషులు వారి దగ్గరికి వెళితే ఏదో జరుగుద్దని అలాగ వెళుతూ ప్రయాణం చేస్తుంటాం. అదే కోవలో ఈ రూ మరి ఈ నయోమి తన భర్తతో కలిసి వెళ్ళింది. తన భర్తను కోల్పోయింది. తర్వాత తన బిడ్డలకు మరి మరి తన స్వజనులలో వివాహం చేసుకోకుండా అక్కడ మోయాబు రాండు స్త్రీలతో ఓర్పా రూతు అనే వారితో వివాహము వారి బిడ్డలకు చేసింది. చాలా బాగానే ఉంది. అయితే పది సంవత్సరాలట వారు కాపురం చేశారట. పది సంవత్సరములు గడిచిన పిమ్మట తన ఇద్దరు కుమారులు చనిపోయారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఏమైపోయింది? మోడు బారిన స్థితి. భర్తను కోల్పోయింది ఆమె మోయాబు దేశానికి వెళ్ళి, ఇద్దరు కుమారులను కోల్పోయింది. ఆమె చివరికి విధవరాలుగా మార్చబడింది. ఏమీ లేని నిస్సహాయ స్థితి. సరే, మరలా ఆమె అలా ఇలా ఆలోచన చేస్తున్నప్పుడే దేవుడు బెత్లెహేమును దర్శించాడని, సమృద్ధి ఆహారం ఉందని తెలుసుకుని తిరిగి మరలా తన స్వగ్రామమునకు లేక స్వదేశమునకు వెళ్ళడానికి ఇష్టపడిందట. అలా వెళుతున్న ఈ కోవలో తన ఇద్దరు కోడల్ని పిలిచి ఆమె అంటది, అమలారా, చాలా చక్కటి మాట అంటది, నా కుమార్తెలారా అని ఆమె మాట్లా మాట్లాడుద్ది బిడ్డలతో, ఇద్దరితో, ఓర్పాతో, నయోమితో, రూతుతో, క్షమించండి రూతుతో, ఇద్దరితో మాట్లాడుతుంది నయోమి. ఇదిగో.